హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi 321 vlogs. ఈరోజు వీడియో ఏంటంటే రాగి పిండితో తోప ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక కప్పు రాగి పిండిని, ఒక కప్పు బెల్లం, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండిలో ఒక కప్పు వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. చిక్కబడితే కొద్దిగా వాటర్ వేసుకొని పలచగా అయితే కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో కప్పున్నర వాటర్ అయితే వేసుకొని ముందుగా తురుముకున్న బెల్లాన్ని అయితే అందులో వేసుకోవాలి. బెల్లం బాగా కరిగిపోయాక మనం ముందుగా కలుపుకున్న సోడిపిండిని అయితే, రాగి పిండిని అయితే అందులో వేసుకోవాలి. ఉండలు కట్టకుండా అలాగా అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే మంటని లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అలా తోపనైతే ఉడకనివ్వాలి. కొద్దిగా నెయ్యిని అయితే అందులో కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. పాతకాలం నాటి తోప అప్పట్లో ఇలాగా చేసుకొని తినేవారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నెయ్యికి బదులుగా నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చండి. నువ్వుల నూనె వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Okay, bye.